అంటే ఆయన ఏం చేస్తారు మనకేం ప్రాబ్లం ఉండదు వల్ల కానీ ఏమంటే మనం ఇట్లా అతి దూరం నుంచి వచ్చిన తప్ప ఏం పెరిగి కంప్లైంట్ ఇచ్చిర్రా అంటే కంప్లైంట్ ఎవరు ఇచ్చారు ఉన్నాయి నువ్వు కూడా రాయి ఉన్నాయి చూపి సార్ ఈ విధంగా ఉంటే అంటే రిజల్ట్స్ ఎలా ఉంటుంది రెండు సార్లు ఢిల్లీ పోయినా ఇప్పుడు ఇక్కడ వస్తుండని నేను రెండు రోజుల ముందు అది మన స్టేటస్ చూసి వచ్చాను అతను ఉండేది ఎక్కడ అతను ఢిల్లీ మండోలి మండోలే ఇప్పుడు వచ్చింది వాళ్ళు ఎందుకు పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు ఎందుకంటే అంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు అక్కడ ఇప్పుడు ఈరోజు మ్యాచ్ ఉంది కదా ఇబ్బంది పడతారు అని ఉద్దేశంతో తీసుకున్నారు ఇంకోటి వాళ్ళు ఏమంటే వాళ్ళు ఏం చేసేది ఉండే అంటే పర్మిషన్ తీసుకునేది ఉండే పర్మిషన్ తీసుకుని వీటికి అవి అయిపోతుండే పర్మిషన్ తీసుకోలేదని తీసుకొచ్చారు ఇక్కడ స్టేషన్కి ఢిల్లీ ప్రతిసారి పోవాలంటే ఫ్లైట్కి పోతే పదివేలు పన్నెండు వేలు అవుతుంది ఎక్కడ వస్తుంది అనే ఉద్దేశంతో మన ఏరియాలో వస్తుంది కాబట్టి మన ప్రశ్న మండలిలో ఉంటాడు యూపీ ఓకే ఆయిల్ ఇస్తాడా ఆయిల్ ఇస్తాడు పౌడర్ ఇస్తాడు వన్ వీక్ నుంచి మనకు రిజల్ట్ కొంతమందికి వన్ వీక్ కొంతమందికి టూ మంత్ కూడా పోవచ్చు మాక్సిమం అయితే వన్ వీక్ లో మనకు రిజల్ట్ వచ్చేస్తుంది